RCB KKR first match ఎవరు గెలుస్తారు?
ఆర్సీబీ అన్న.
ఆర్సీబీ ఎందుకు?
రికార్డ్స్ అన్నీ చూసుకున్నా ఫస్ట్ ఓపెనింగ్ మ్యాచ్లో ఆర్సీబీ ఎప్పుడు ఓపెనింగ్ మ్యాచ్లో ఆర్సీబీ గెలుస్తుంది. టీమ్ లైనప్ కూడా వాళ్ళు కేకేఆర్ వాళ్ళు షఫ్లింగ్ చేసుకున్నారు. కేకేఆర్లో శ్రేయస్ అయ్యర్ని వదులుకోవడము, మెంటర్గా గౌతమ్ గంభీర్ లేకపోవడము, అభిషేక్ నాయర్ కూడా మన కోచ్ ఉండే ఇండియాకి బాధ్యతలు తీసుకోవడం వల్ల కేకేఆర్కి ఉండకపోవడం జరిగింది. ఓపెనింగ్ కాంబినేషన్ దెబ్బతినింది కేకేఆర్కి. ఫిలిప్ సాల్ట్, నరేన్ అట్లా అన్నీ వాళ్ళకి.
ఓపెనర్, మిడిల్ ఆర్డర్ కానీ ఇవన్నీ ఆర్సీబీ కేకేఆర్కి ఎలా ఉంది?
సాలిడ్గా అయితే ఆన్ పేపర్ చూసుకుంటే మనం ఆర్సీబీకి ఉంది. Philip Salt opener, Virat Kohli opener.
ఎవరెవరు?
ఇంకా మిడిల్ ఆర్డర్ చూసుకుంటే రజత్ పతిదారు, ఇంకా లోయర్ ఆర్డర్ చూసుకుంటే Livingstone, Krunal Pandya,
Full strong batting line.
Tim David. Bowling లైనప్లో కూడా గతంలో చూసుకుంటే ఆర్సీబీకి లేని లోటును కూడా ఈ ఇయర్ వాళ్ళు క్లియర్ చేసినట్లు. ఎందుకంటే స్వింగ్ కింగ్ భువనేశ్వర్ వచ్చిండు, హేజిల్వుడ్ పొరపాటున హేజిల్వుడ్ క్లిక్ అయిందంటే కప్ ఆర్సీబీ పక్క.
అవునా? ఈసారి ప్రతి సంవత్సరం ఎందుకు మిస్ అవుతుంది? ఈసారి కప్ నామినేట్ ఎవ్రీ సంవత్సరం పాపం అంటూనే ఉంటున్నారు. వాళ్ళకి ఎందుకు అంటే మిగతా సిఎస్కే కానీ ముంబై ఇండియన్స్ కానీ వీళ్ళందరూ హేళన చేస్తారు ఎందుకు ఆర్సీబీని?
ఇప్పుడు ఆర్సీబీకి ఆర్సీబీ మేనేజ్మెంట్కి కూడా తెలుసు 12th man మాకు ఫ్యాన్స్ ఆర్మీ అని. మామూలుగా ఉండదు ఆర్సీబీ ఫ్యాన్స్తో పెట్టుకుంటే, ఇచ్చి పడేస్తాము.
ఈసారి కప్పు కొడితే అసలు దేశవ్యాప్తంగా ఎలా ఉంటాయి సెలబ్రేషన్స్?
రక్తపాతమే అన్న, రక్తపాతమే. పొరపాటున అమ్మాయిల్ని కొట్టినప్పుడే నాకు తెలిసినంత వరకు బెంగళూరులో మెజెస్టిక్ అని, మెజెస్టిక్ పక్కనే శివాజీనగర్ అది స్టేడియం, ఆ రెండు గల్లీలు మనుషులు తిరగడానికి కూడా లేకుండింది, అట్లుండింది.
పొర్రపాటున ఆర్సీబీ ఈసారి కప్పు గెలిస్తే
రక్తపాతమే అన్న బెంగళూరు. దేశవ్యాప్తంగా ఉన్నారు ఫ్యాన్స్. ఇంకా ఊచకోతనే ఖచ్చితంగా. ఏ సినిమా 100 కోట్లు, 1000 కోట్లు, 10,000 కోట్లు కొట్టినా కూడా అంత ఆనందపడరు అట్లా.
ఆ రేంజ్ సెలబ్రేషన్
ఈసారి ఇంకోటి సెంటిమెంట్ ఏంటంటే సీజన్ 18, మా అన్న కోహ్లీది 18 కన్ఫర్మ్ పక్కా అన్న.
సెంటిమెంట్.
అంటే ఈసారి ఎట్ట చూసుకున్నా మనదే ఇంకా.
గౌతమ్ గంభీర్కి కోహ్లీకి మధ్య ఉన్న రైవలరీ ఏంటి? ఈసారి కూడా అలాంటి గొడవలు ఏం జరుగుతాయా మ్యాచ్లో?
అన్న గొప్ప ప్లేయర్స్కి ఎప్పుడు మ్యాచ్లు ఎట్లుంటుందంటే నేనా నువ్వా, off the field, on the field, off the field ఎట్లుంటారు, వాళ్ళ ఇంటర్వ్యూస్ కూడా ఉన్నాయి, మళ్ళీ ఫ్రెండ్షిపే.
On the field.
వాళ్ళ ఇంటర్వ్యూస్ కూడా ఎంత కామన్గా ఉన్నారు. అందులో మొన్న ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా అదేది మన ఒక మ్యాచ్లో విరాట్ కోహ్లీ 80, ఏ మ్యాచ్ అంటే అది ఆస్ట్రేలియా మీద సెమీఫైనల్, ఫస్ట్ సెమీఫైనల్ ఆస్ట్రేలియా మీద కోహ్లీ 82కి అవుట్ అయితే ఫస్ట్ బాధపడిన వ్యక్తి గంభీర్. అరే ఆడుతున్నాడు కదా, కేఎల్ రాహుల్ నువ్వెందుకు అవుట్ అయినావని ప్రెస్ కాన్ఫరెన్స్ లో కూడా చెప్పిండు. అంటే వాళ్ళు ఆఫ్ the field చాలా మంచి ఫ్రెండ్సే. ఆన్ the field ఎవరైనా మంచి గొప్ప గొప్ప ప్లేయర్స్కి ఉండాల్సిన లక్షణాలే అవి. ఆన్ the field నువ్వా నేనా, నీ టీమో నా టీమో, ఎక్కడ అవసరం కూడా లేదన్న, ఎందుకు కాంప్రమైజ్ కావాలా అది.
కాంప్రమైజ్ అవ్వకూడదు ఎక్కడ. ఓకే, సో ఇంకా ఆర్సీబీ కాకుండా ఇంకా ఎవరు ఏ టీం ఈ సీజన్లో ఫుల్ స్ట్రాంగ్ ఉంది, బ్యాటింగ్ కానీ బౌలింగ్ కానీ?
పంజాబ్ ఉందన్న, పంజాబ్ ఉంది. దాని తర్వాత చూసుకుంటే నాకు ఇంకా ఈ లక్నో కూడా ఉంది. ఎందుకంటే రిషబ్ పంత్ కొనుక్కోవడం మంచి బైస్ చేసింది లక్నో కూడా. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ టీమ్ మేనేజ్మెంట్ హెడ్ కూడా మంచి తెలివిపరుడు, బిజినెస్ స్ట్రాటజీస్ అన్ని ఆలోచించి మంచి పిక్స్ అయితే చేసిండ్రు. అదేను.
ఓకే, సో ధోని ఈ సీజన్ అంతా లాస్టా?
అడగద్దన్న, ధోని అంటే నచ్చదు, నచ్చదు.
నచ్చదు. ఎందుకని అంటే మా కప్పులోనే దమ్ముంటే కప్పు కొట్టుంటాను అని కొంతమంది అంటుంటారు కదా, ఏమంటారు వాళ్ళకి సమాధానం ఈసారి మరి ఆర్సీబీ?
2 సంవత్సరాలు ఏమైంది అన్న ధోని ఏమైంది, సిఎస్కే టీం ఏమైపోయింది తెలియదు కదా. దాని గురించి మనం మాట్లాడి కాంట్రవర్సీలు మనకి ఎందుకు. అయినా కూడా 5 కప్పులు ఉన్నాయి, 5 కప్పులు అంటే ధోని మెంటాలిటీ పరంగా, ధోని కెప్టెన్సీ పరంగా ఓకే అన్న. ధోని మన ఇండియా కూడా ఎంతో సర్వ్ చేసిన మేలే, అది రెస్పెక్ట్ అయితే ఉంది. కానీ కొన్ని పాలిటిక్స్ లోపల జరిగినాయి. ఇప్పుడు అంత అంత పెద్ద ప్లేయర్ మన యువరాజ్ సింగ్ వాళ్ళ డాడీ కూడా తన మీద కేసు పెట్టిందంటే ఏ రేంజ్లో పాలిటిక్స్ జరిగింటే లోపల. అందుకు కొంచెం నాకు ధోని అంటే అంత ఇష్టం ఉండదు.
ఈసారి ఈసారి కప్పు నామదే.
100% అన్న, ఈసారి కప్పు నమ్మదే.
Thank you.